అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రెస్ మీట్ దేని గురించి అంటే, ఈ మా జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మా డిప్యూటీ కమిషనర్ సార్, తర్వాత మా District Prohibition Excise Officer K Mallareddy sir ఆదేశాల మేరకు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది నూతన మద్యం పాలసీ గురించి 2025-27 సంవత్సరానికి గాను దరఖాస్తుల గురించి పెట్టినాము. అయితే ఈ యొక్క దరఖాస్తులు ఈ నెల 26వ తేదీ నుంచి అక్టోబర్ నెల 18వ తేదీ వరకు స్వీకరించబడతాయి. దరఖాస్తు చేయదలుచుకున్న వారు 3 లక్షల డీడీ జాతీయ బ్యాంక్ అంటే నేషనల్ బ్యాంక్ నుంచి కానీ, లేకుంటే ఒరిజినల్ చలాన్ కానీ పేమెంట్ చేసి, దాంతోపాటు మూడు కలర్ ఫోటోలు, తర్వాత self attested Aadhaar card, self attested PAN card పెడుతూ వాళ్ళు దరఖాస్తు చేసుకోవాలి. తర్వాత ఈ యొక్క మద్యం పాలసీలో మన మోర్తాడ్ ఎక్సైజ్ స్టేషన్ లిమిట్స్లో నాలుగు మండలాలు ఉన్నాయి. నాలుగు మండలాలు గాను మోర్తాడ్ మండలంలో రెండు, కమ్మర్పల్లి మండలంలో నాలుగు, వెల్పూర్ మండలంలో నాలుగు, ఎర్రగట్ల మండలంలో ఒకటి ఉంది. అయితే దీన్ని ఈ నెల 20వ తేదీ గౌరవ కలెక్టర్ గారు రిజర్వేషన్కు సంబంధించి డ్రాలు తీయడం జరిగింది. దాంట్లో మన మోర్తాడ్ జిఎస్ఎల్ నెంబర్ అంటే గజెట్ సీరియల్ నెంబర్ 92 గౌడ్కు అలాట్ కావడం జరిగింది. తర్వాత అలాగే కమ్మర్పల్లి మండలంలో గజెట్ సీరియల్ నెంబర్ 95 గౌడు కమ్యూనిటీకి అలాట్ కావడం జరిగింది. అలాగే మన కమ్మర్పల్లి మండలంలోనే 100 జిఎస్ఎల్ నెంబర్ గౌడ్కు అలాట్ కావడం జరిగింది. ఇంకోటి కమ్మర్పల్లి మండలంలో అదే బషీరాబాద్లో 101 గజెట్ సీరియల్ నెంబర్ ఎస్టీకి అలాట్ కావడం జరిగింది. ఈ మద్యం పాలసీకి సంబంధించి దరఖాస్తులు మన నిజామాబాద్ ఆఫీస్లో అంటే సుభాష్ నగర్ నియర్ ఎస్ఎఫ్ఎస్ స్కూల్ నిజామాబాద్ దగ్గర స్వీకరించబడతాయి. ఈ నెల 26 నుంచి వచ్చే నెల 18వ తేదీ వరకు స్వీకరించబడతాయి. తర్వాత ఈ యొక్క డ్రా తీయడం అనేది 23వ తేదీ, అక్టోబర్ 23వ తేదీ భారతీ gardens, Ramnagar, beside gas filling station, Hyderabad road, నిజామాబాద్లో ఈ యొక్క డ్రా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తీయడం జరుగుతుంది. టోటల్గా మన జిల్లాలో 102 షాప్స్ ఉన్నాయి. అయితే మన స్టేషన్ లిమిట్స్లో మాత్రం 11 ఉన్నాయి. 11లో మూడు గౌడ్ రిజర్వేషన్, ఒకటేమో ఎస్టీ రిజర్వేషన్ ఉంది.
మీరు దీని గురించి పబ్లిసిటీ చేసి దరఖాస్తులు కొద్దిగా ఎక్కువ వచ్చేటట్టు చూడాలని చెప్పేసి మీ మీడియా మిత్రుల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా కోరుతున్నాం. దరఖాస్తు చేసుకునే దరఖాస్తుదారుడు 3 లక్షల డీడీ, అంటే అది నేషనల్ బ్యాంక్ లేకుంటే చలాన్ ద్వారా కానీ చెల్లించాలి. ఈ 3 లక్షలు అనేది నాన్ రిఫండబుల్ అమౌంట్ ఇది. ఈ రిజర్వేషన్కు సంబంధించి కుల ధృవీకరణ పత్రం అనేది ఈ తెలంగాణ రాష్ట్రానికి చెంది ఉండాలి. అంటే ఏ కమ్యూనిటీ వాళ్ళు ఆ కమ్యూనిటీకి సంబంధించి ఈ తెలంగాణ ప్రభుత్వం జారీ చేయబడినటువంటి లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ని పొందుపరిచి దరఖాస్తు చేసుకోవాలని విన్నవిస్తున్నాం.